వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఎస్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో తగు జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎన్నో సంఘటనలు, ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు రేపటి రోజున మీ ఇంట్లో, మీ జీవితంలో జరగబోతున్నాయండి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. నేనేం చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా తెలుస్తుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి రోజున జరిగేటువంటి దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున మీరు ఎన్నో శుభవార్తలను అయితే వినబోతున్నారండి. మరి ఏదైనా సరే మీరు ముందుగానే సాధించాలని పట్టుదల కలిగినటువంటి మనస్తత్వం అనమాట మీది. ఏదైనా పట్టు విడువని విక్రమార్కుడు అంటారు కదా, అలా ఎప్పుడు కూడా మీరు ఏదైనా పట్టుపడితే మాత్రం అసలు వదలకుండా ఆ పనిని ఎలాగైనా చేయాలని అనుకుంటారు. మీ మనస్తత్వం, ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన, అలాగే మానవత్వం, సహాయ స్వభావం వీరి యొక్క ప్రధాన లక్షణాలని చెప్పుకోవచ్చు. ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడతారండి. కానీ మీకు ఉపయోగపడేటువంటి పనులు చేయడానికి ఇష్టపడతారు. స్వతంత్రం, స్వేచ్ఛ వీరి జీవనానికి చాలా విభిన్నంగా ఉంటాయి. వీరు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త ఆలోచనలు, అలాగే ఏదో ఒకటి చేయాలనేది వీరిలో తపన అనేది ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్క పనిని మేము చేయడం ఏమిటి, మాకంటూ ఒక స్పెషాలిటీ అంటే ఒక క్రియేటివిటీ మేము స్పెషల్గా కలిగి ఉండాలి కదా అని కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారండి. మరి ఈరోజు వీరు మాటల్లో అలాగే వాణిజ్యంలో, సంభాషణలో చాలా గొప్పగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే కనుక మీకు బుధగ్రహ ప్రభావం ఉండడం వలన డబ్బు రాకపోకలు బాగా సాగుతాయండి. గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ, పెట్టుబడులు కానీ, అంటే బకాయిలు కానీ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు కానీ, లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కానీ రావచ్చు. అనుకోనటువంటి చిన్న ఖర్చులు కూడా వస్తాయి. కానీ వాటి వల్ల పెద్దగా ఇబ్బందులు అయితే ఏర్పడవు. సాయంత్రం తర్వాత ఆర్థికంగా ఒక శుభవార్త వినేటువంటి అవకాశం అయితే ఉంది. కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందండి కనుక కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుందండి. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. దూర బంధువుల నుండి ఫోన్ కాల్ కానీ శుభవార్తలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, ప్రేమ మరింత పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు వస్తూ ఉంటాయి, కానీ అవి వెంటనే చల్లబడిపోతాయి అన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థికంగా లాభదాయకంగా, అలాగే కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. మంచి ఫలితాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. మీరు చేసినటువంటి కృషికి మేనేజ్మెంట్ నుండి మంచి ప్రశంసలు పొందే అవకాశం అయితే ఉంటుంది. కొత్త బాధ్యతలు కానీ, ప్రాజెక్ట్ ప్రారంభాలు కానీ ఇలాంటివన్నీ అవుతాయన్నమాట. చిన్న చిన్న అపార్థాలు ఉంటాయి, కొంచెం మీ మనసులో పెట్టుకోకుండా దూరంగా పెట్టాలి. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికైతే మంచి సమాచారం అయితే అందుతుంది. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే కనుక మీకు రేపటి రోజున మీ మాటల్లో నైపుణ్యత, అలాగే మీరు చేసినటువంటి పనులు, ప్రణాళికలు, ఆలోచనలు ఇతరులకు చాలా అంగీకారంగా పొందుతారండి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తే కనుక మీకు అంతా కలిసి వస్తుంది. అంతేకాకుండా మంచి పేరు, ఆదాయం వచ్చేటువంటి రోజుగా కూడా రేపటి రోజున అన్నీ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కొత్త కస్టమర్లు చేర్చేటువంటి అవకాశాలు కూడా మీ చేతికి వస్తాయండి. దాంతో మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. సాయంత్రం తర్వాత ఒప్పందాలు మీకు బాగా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అప్పుల నుండి, బకాయిల సమస్యల నుండి మీరు విడుదల పొందినట్లుగా కనిపిస్తుంది. జాతక పరంగా ఈ రాశి వారికి రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అవకాశాలు లభించేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే ఏదైనా కానీ రేపటి రోజున ప్రేమలో ఆనందకరమైనటువంటి జీవితం అయితే తప్పకుండా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మంచి జీవితాన్ని రేపటి రోజున మీరు గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వివాహం నిశ్చితార్థానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతాయండి. ఇక సృజనాత్మక రంగంలో ఉన్న వారికి మంచి పేరు కూడా వస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కొత్త కస్టమర్లు చేరేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. భాగస్వాములతో కలిసి మీరు చక్కగా లాభదాయక అంటే లాభాలు అయితే పొందుతారు. కొత్త లాభదాయకమైనటువంటి డీల్ కూడా రావచ్చు. అప్పులు లేదా బకాయిలు తగ్గించేటువంటి సూచనలు కూడా తప్పకుండా కనిపిస్తున్నాయి. రాశిపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున వ్యాపారంలో ఎదుగుదల, కొత్త అవకాశాలు లభించేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఆనందకరమైనటువంటి క్షణాలు కూడా రేపటి రోజున మిగులుతాయండి. అటు కుటుంబ పరంగా కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, చాలా సంతోషంగా ఉండేటువంటి టైం అనేది స్పెండ్ చేస్తారనమాట రేపటి రోజున. అంటే ఉదయ ఉదయం మధ్యాహ్నం వారితో చాలా విషయాలు అయితే మీరు మాట్లాడతారండి. అటు కుటుంబంలో అయితే చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. అలాగే కుటుంబంలో అందరూ కలిసి కొన్ని విషయాలు కూడా చర్చలు జరుపుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా పాల్గొంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. ఈ రాశి వారికి ప్రేమలో బలమైనటువంటి నమ్మకం, వివాహానికి శుభ సూచనలు, దాంపత్యంలో సమతుల్యంపై కనిపించేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మీకైతే కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు శుభవార్తలు అయితే వస్తాయండి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త, మంచి అవకాశం కానీ, జీవన మార్పు కానీ మీకైతే కొంతమంది వ్యక్తుల ద్వారా అందుతుంది. ఇక ఉద్యోగానికి సంబంధించినటువంటి వార్త కూడా కావచ్చు. ఆర్థికంగా ఊరటనిచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కుటుంబంలో ఆనందాన్ని నింపేటువంటి సమాచారం తప్పకుండా వస్తుంది. మీ కుటుంబంలో రేపటి రోజున జరిగే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు, అంటే ఒక ఫంక్షన్ లాగా అనమాట. అంటే అందరూ పా ఎంతోమంది బంధువులతో ఇంకా ఇల్లంతా కొంచెం సందడి సందడిగా అక్క చెల్లెల అంటే సోదరి సోదరి మనులు అందరూ కలవడం కానీ, ఇలా మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక ఆనందకరమైనటువంటి జీవితం మీకు రేపటి రోజున తప్పకుండా ఈరోజు ఇంత బాగుంది కదా, ఇన్ మునుపటిలా ఎప్పుడు ఈ అన్నిటి రోజుల కన్నా ఈరోజు ఇంకా బాగుంది అని మీకు రేపటి రోజున తప్పకుండా అనిపిస్తుంది అని చెప్పుకోవచ్చండి. అలాగే ప్రేమ దాంపత్యానికి సంబంధించినటువంటి బంధం దగ్గర కావచ్చు. కాబట్టి శుభవార్త మీ జీవితంలో కొత్త మార్పులను మరింత ఎక్కువగా గురి చేస్తుంది. మంచి అవకాశాలు రేపటి రోజున మీకు తప్పకుండా వచ్చినట్లుగా పునాది అయితే ఉంటుంది.
రేపటి రోజున ఆశతో నమ్మకంతో ఉండండి. ఎందుకంటే ఆ శుభవార్త మీ అదృష్టాన్ని మిమ్మల్ని పలకరించబోతుంది. మీ జీవితంలో వెలుగు అనేది తప్పకుండా నింపబోతుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి. దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు చేసినటువంటి పూజలు, మంత్రాలు, శ్లోకాలు మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించి శుభ ప్రారంభాలకు దారితీస్తాయి. రేపటి రోజున చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తప్పకుండా ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క పూజను కూడా ప్రారంభించి అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో చక్కగా కుంకుమ పూజ చేసి ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి ఏదైనా కానీ అంటే మీరు నైవేద్యంగా చేస్తూ చేసుకున్నట్లయితే కనుక సమయం లేనప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క కానీ చక్కెర కానీ ఏదైనా కానీ మీరు పూజలో చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. మీ మనసులో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క కూడా అమ్మవారికి ముందు ఉంచండి. తర్వాత మీరు ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధను అలాగే మీకు ఉన్నటువంటి కోరికను అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని మాకు ఎదురయ్యేటువంటి సంఘటనలు అలాగే అన్నిటినీ కూడా దూరం చేసి మాకు ఫలానా కోరిక ఉంది తీర్చమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా మీరు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అయితే పొందుతారనమాట. రేపటి రోజున మీకు ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో అసలు మీరు మాట్లాడకండి రేపటి రోజున మాత్రం. ఎందుకంటే వారు మిమ్మల్ని ఎన్నో రోజుల నుంచి కుట్రలు పన్నాగాలు పొంది మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీ జీవితాన్ని నాశనం చేయాలని ఎదురు చూస్తున్నటువంటి ఆ వ్యక్తి అనమాట. చాలా అసలు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు అంటే మీరు బాధపడుతుంటే చూడాలని, మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని చూసి ఓర్వలేక మిమ్మల్ని ఎలాగైనా తొక్కదీయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వ్యక్తులతో రేపటి రోజున తప్పకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. అందులో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో తప్పకుండా రేపటి రోజున అసలు మీరు మాట్లాడకండి, దూరంగా వెళ్ళండి, ప్రక్కకు వెళ్ళిపోండి. అంటే ఆ వ్యక్తి మాట్లాడడానికి మీద మీద పడి వచ్చినా కూడా మీరు మరలా మేము రేపు మాట్లాడతాం, మాకు ఈరోజు పని ఉంది అనే విధంగా చెప్పి తప్పించుకోండి. అసలు మాట్లాడకండి, ఎందుకంటే గొడవలు అయ్యేటువంటి అవకాశం తప్పకుండా ఉంది కాబట్టి. ఇంకా మిమ్మల్ని చెడు నుండి బయటకు అంటే ఏదైనా కానీ మిమ్మల్ని బయట పడేయాలి అని మీరు మీ మనసుకు అనిపిస్తుంది, మేము ఆ చెడు నుంచి తప్పించుకోవాలని మీకే అనిపిస్తుంది కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే రేపటి రోజున ఏదైనా కానీ అంటే ఏదైనా సరే అండి అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకుంటే కనుక చాలా మంచిదన్నమాట. ఎక్కువగా శుభ ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. శత్రుపీడ అలాగే మీకున్నటువంటి అధైర్యం ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి బయటికి వెళ్ళే ముందు జాగ్రత్తలు అయితే పాటించండి. ప్ర అంటే ప్రయాణాలు మీకు రేపటి రోజున దూర ప్రయాణాలు అంతగా అనుకూలంగా అయితే లేవు కాబట్టి తప్పనిసరిగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా రేపటి రోజున మీకు వీలుంటే కనుక అంటే పితృపక్షం కాబట్టి మహాలయ పక్షం కాబట్టి దగ్గరలో ఏదైనా కానీ అంటే ఒక కుక్క కానీ లేదా కాకి కానీ కనిపిస్తే వారికి ఏదైనా కానీ వాటికి ఆహారం పెట్టడానికి ప్రయత్నం అయితే చేయండి. అంటే గోమాత యొక్క సేవ చేసుకోవడం కూడా చాలా మంచిదండి. గోమాతకు అన్నం తినిపించడం కానీ, గోమాతకి ఏదైనా రొట్టెలు కానీ అంటే బియ్యం కానీ బెల్లం కానీ ఇలా గోమాతకు తినిపించడం వల్ల టమాటాలు కానీ మీకు ఎటువంటి శత్రుపీడ నా అంటే ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి.
అలాగే పితృదోషాలు ఉండడం వల్ల మనకు ఉద్యోగాలు రాకపోవడం, అలాగే మనకి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక వెనక పడిపోతూ ఉండడం, మన మనసులో అంటే నెగిటివ్ ఆలోచనలు రావడం, అనే కుటుంబం కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, దాంపత్య జీవితంలో ఏదో ఒక విషయంలో తరచూ గొడవలు రావడం, ఇటువంటివన్నీ కూడా పితృదోషాల వల్ల ఏర్పడేవే. కాబట్టి తప్పకుండా మీరు ఈ మహాలయ పక్షంలో తప్పకుండా కాకికి కానీ కుక్కకి కానీ ఆహారం అయితే పెట్టండి. కాకులకు కానీ కుక్కలకు కానీ ఆహారం పెట్టడం వలన పితృదేవతలు చాలా సంతోషిస్తారండి. పితృదేవతలు సంతోషిస్తే కనుక శని భగవానుడు కూడా ప్రసన్నుడవుతాడనమాట, అంటే సంతోషిస్తారనమాట. మనకు ఎటువంటి దోషాలు, సమస్యలు, ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతాయండి. కాబట్టి కాకులకైతే ఆహారం అయితే పెట్టండి రేపటి రోజున. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.